ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. ఈ రోజు దేవుని వాక్యం రోమి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం. ఏలయనగా మనం ఇంకను బలహీనులమై యుండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. హల్లెలూయా. ఏందట వచనం చూసినట్టయితే జాగ్రత్తగా, క్రీస్తు మన కొరకు అనగా మనం భక్తి బలహీనతలో ఉన్నాము. ఎలా బలహీనతలో ఉన్నాము? మనం పాపం విషయంలో, శాపం విషయంలో, చూపు ద్వారా, మాట ద్వారా, ప్రవర్తన ద్వారా, ఆలోచనల ద్వారా, హృదయ తలంపుల ద్వారా మనము నానా విధములుగా బలహీన పడిపోతున్నాం. పాపంలో బలహీన పడిపోతున్నాం. మన కొరకు క్రీస్తు చనిపోయాడు. అంటే ఒక బలహీనుడి కొరకు, ఒక భక్తిహీనుడి కొరకు ఒక పరిశుద్ధుడు, పరమ పవిత్రుడు, దేవకుమారుడు, దైవపుత్రుడు ఎలా చనిపోయాడని మనకు ఆశ్చర్యం కలిగించవచ్చు. కానీ లేఖనం సెలవిస్తుంది, పాపుల కొరకు వచ్చిన రక్షకుడు ఈయన, పాపులను విడిపించడానికి వచ్చిన రక్షకుడు ఈయన. ఎందుకు వచ్చాడు అనంటే ఆయన నిబంధన రక్తము చేత, ఆయన శరీరంలో ఉన్న రక్తము చేత ప్రతి ప్రజను తన సొత్తుగా మార్చుకున్నాడు. ఎలా సొత్తుగా అంటే తన ఏ విధంగా పవిత్రంగా ఉన్నాడో ఆ ప్రజలు కూడా పవిత్రంగా ఉండాలి, పాపము నుంచి విముక్తి చెందాలి అని ప్రభుల వారు యుక్త కాలంలో భక్తిహీనుల కొరకు తనను తాను అర్పించుకున్నాడు, చనిపోయాడు. అంటే ఇది ఎలా చనిపోయాడని చూసుకున్నట్లయితే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడి కొరకు సైతం ఒకడు చనిపోవుట అరుదు. తప్పకుండా ఒక నీతిమంతుడు, ఒక మంచివాడు ఉన్నాడంటే ఎవరినైనా మంచివాడు కొరకు నేను ప్రాణం త్యాగం చేసినా వాడు మంచివాడు అనుకోనొచ్చు. కానీ ఒక చెడ్డవాడి కొరకు మంచివాడు ప్రాణము అర్పింపది ఎక్కడైనా చూసామా మనము? చూడలేము. కానీ ఈయన అర్పించాడు. ఎలా అర్పించాడు ప్రాణం చూసుకుందాం. ఇక్కడ ఏమంటాడు, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. హల్లెలూయా. వెల్లడిపరచునట్లుగా అని అంటే నటించినట్లు, వెల్లడి పరుస్తున్నాడు అని అన్నది దేవుడు వాక్యం. ఏలయనగా దేవుడు తన ప్రేమను మన ఎడల వెల్లడి పరిచి ఉన్నాడు, అంటే చూపించి ఉన్నాడు. ఇక్కడ జాగ్రత్త గమనించాలి. ఎలా చూపించాడు అని అంటే ప్రేమ అనేకమైన దోషములను కప్పును, ప్రేమ ప్రతి పాపమును కప్పివేయును. ఏ విధముగా? ఆ సర్లే అయితే మన వాళ్ళేలే, చేస్తే చేసినట్లు తప్పు అని సరిపెట్టుకుంటుంది. సరిపెట్టుకోవడం దాన్ని మర్చిపోతుంది కదా. కానీ అక్కడ నిజమైన ప్రేమ వ్యక్తపరిచింది అన్నట్లు క్రీస్తు ప్రభుల వారు అదే ప్రేమను ఆయన వ్యక్తపరిచాడు. మొదటగా ఏమని వ్యక్తపరిచాడు అని అంటే ఇక్కడ తనేమంటున్నాడు, మన ఎడల తన ప్రేమను వ్యక్తపరిచాడు, వెల్లడిపరిచాడు. ఎలా వెల్లడిపరుచుకున్నాడు? క్రియ రూపంగా వెల్లడిపరుచుకున్నాడు. ఆ క్రియ ఏమిటని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. హల్లెలూయా. మనము పవిత్రులమై ఉన్నాం. అబ్బా, నా బిడ్డలు పవిత్రులై ఉన్నారు, నా కొరకు చనిపోయే, నా కొరకు పవిత్రులుగా మార్చబడ్డారు, ఇక నేను చనిపోయినా బాగుండును, ఇక నాకేం నష్టం లేదు, నా బిడ్డలు మాత్రం పవిత్రంగా ఉన్నారు అని అనుకోలేడు ఆయన. మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు చనిపోయాను అంటే ఆయన ఏం వెల్లడిపరుచుకున్నాడు ఇక్కడ?
ఆయన ఏం వెల్లడిపరుచుకున్నాడు ఇక్కడ అని అంటే, తన ప్రేమను, వ్యక్తిత్వంను తన బయలుపరిచాడు మనకు క్రియ రూపముగా. మనం పాపులమై ఉండగానే, మనము దోషులమై ఉండగానే, మనము నరహత్య చేయవారమై, వ్యభిచారము చేయవారమై, అబద్ధము చేయవారమై ఉండగానే, ఇంకను పాప కాడి కింద మనం ఉండగానే, దోషారోపణలో మనం ఉండగానే, పరమ పవిత్రుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, దైవపుత్రుడు మన కొరకు తన పరిశుద్ధ రక్తము అర్పించుట కొరకు తన శరీరాన్ని నలగొట్టుకొని ప్రజల చేత హింస పొంది, అప్పుడు దేవుడు పాపుల చేతికి మన వలన అప్పజెప్పబడి, అప్పుడు దేవుడు మన కొరకు చనిపోయాడు. చనిపోయిన ఆయన ఏం చేస్తున్నాడు ఇక్కడ అంటే, ఇక్కడ అంటున్నాడు, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. హల్లెలూయా. రక్షింపబడుదుము అన్నాడు ఇక్కడ. అంటే రక్తము కిందికి మొదటగా చూసుకున్నట్లయితే, కాబట్టి ఆయన రక్తము వలన, ఆయన చనిపోయాడు కదా, ఆయన కార్చిన ఆ రక్తము నిష్కలంకమైనది, నిందారహితమైనది, పరమ పవిత్రమైనది, పాపము నుంచి విడిపించేది, శాపమును కొట్టివేసి దురాత్మల నుంచి విడిపించేది, మరణము నుంచి విడిపించేది, సమాధి నుంచి తిరిగి లేపి ఆయన రక్తంలో ఉన్న ఆ శక్తులన్నీ, బలమైన ఆ ఆత్మశక్తులన్నీ ఆయనలో ఉన్నాయి కాబట్టి, ఆ రక్తంలోనే ఉంది కాబట్టి, ఆ రక్తమే ఒక బలము, ఆ రక్తమే ఒక ధైర్యము, ఆ రక్తమే పునరుద్ధానము, ఆ రక్తమే నిత్య జీవము, ఆ రక్తమే మనల్ని తన మార్గంలో నడిపిస్తుంది. ఏ విధంగా అంటే చూసుకున్నట్లయితే ఇక్కడ అంటున్నాడు, ఏమని వాక్యం సెలవిస్తుంది అని అంటే, ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి. దే రక్తము వలన? క్రీస్తు రక్తంలో ఉన్నది నీతి, సత్యం, యథార్థత, పవిత్రత. ఆ రక్తము చేత పాపలమైన ఆ రక్తము చేత నీతిమంతులమని తీర్చబడ్డాం. ఏ రక్తము చేత? నిష్కలంకమైన రక్తం చేత, నిందారహితమైన రక్తం చేత, అతి పరిశుద్ధమైన రక్తము చేత మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఏ విషయంలో? మన జీవితంను బట్టి, మనము చేసుకున్న పాపాలని బట్టి మనము తన రక్తము చేత, యేసుక్రీస్తుల వారి పరిశుద్ధమైన రక్తము చేత, నీతిగల రక్తం చేతనే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎప్పుడు మన పాపములు మనం ఒప్పుకొని, మన దోషములు మనం ఒప్పుకొని, వాటిని తొలగించుకొని, క్రీస్తు నిజమైన దేవుడు, యేసు ప్రభు ద్వారా తప్ప నేను పరలోక రాజ్యానికి చేరనని నమ్మిన ఎడల, నీవు విశ్వసించిన ఎడల, ఆయన రక్తంతో నీవు కడగబడిన ఎడల, ఆయన రక్తంలో నీవు పాలిభాగస్తుడు అయిన ఎడల, ఆయన రక్తంతో నీవు తన కుమారుడు అయిన ఎడల, అప్పుడు తన వారసత్వానికి హక్కుదారుడు అయి నీవు ఉంటున్నప్పుడు దేవుడు ఆ దుర్మార్గత స్థితి నుండి, ఆ దుర్మార్గత కలిగించే, ఆ పాపం కలిగించే ఉగ్రత నుండి దేవుడు నిన్ను నీతిమంతులుగా చేస్తున్న రక్తము నిన్ను నిబంధన కిందికి తీసుకొస్తుంది. అంటే తన నిబంధన చేసి ఉన్నాడు కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే వాక్యం సెలవిస్తుంది, ఆయన ద్వారా నిశ్చయముగా మనము ఉగ్రత నుండి రక్షింపబడదుము. హల్లెలూయా. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు కార్చిన రక్తము ద్వారా. ఆయన ద్వారా మనము ఉగ్రత నుంచి, రాబోయే ఉగ్రత కాలం నుండి, రాబోయే ప్రతి ఒక్క సమస్య నుండి తప్పించుటకు దేవుడు ఆయన రక్తం కిందికి మనల్ని పిలుస్తున్నాడు. నీవు నేను ఈ రోజు తన రక్తం కిందికి వచ్చినట్లయితే, తన రక్తం కింద మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని నీతిమంతులుగా ఎంచుతాడు. నీతిమంతులుగా ఎంచబడిన మనము క్రీస్తు రక్తములో ఎలా ఉన్నాం? దేవునికి పాలిభాగస్థులం కాబట్టి ఉగ్రత కాలము నుండి దేవుడు మనల్ని ఆయన ద్వారా మనం రక్షింపబడతాం. ఆయన మనల్ని రక్షిస్తాడు. రక్షించడు కాదు, ఇక్కడ అంటున్నాడు ఏమని? ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన. హల్లెలూయా. ఎవరమై ఉంటున్నాం ఆయనకు? మన స్నేహితులము కాదు, సొంత వారం కాదు, శత్రువులమై ఉండగానే కదా, దేవుడికి వ్యతిరేకులమై ఉండగానే ఆయన ప్రేమించాడు మనల్ని. వాక్యము లోతుగా మనం వెళ్ళట్లేదు కానీ కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఆ విధంగా ఉండగానే తన కుమారుని మరణము ద్వారా, అనగా తండ్రి అయిన దేవుని కుమారుని పంపించాడు యేసుక్రీస్తుల వారిని. ఆయన రక్తం ద్వారా, ఆయన ద్వారా మనము దేవునితో సమాధానపరచబడ్డాం. దేనితో? దేవాతి దేవునితో, తండ్రి అయిన దేవునితో, కుమారుడి ద్వారా, కుమారుడి మరణము ద్వారా, కుమారుడి రక్తము ద్వారా మనము అని వాక్యం సెలవిస్తుంది. ఏమని? సమాధానపరచబడిన తండ్రితో సమాధానపడినప్పుడు కదా, సమాధానపరచబడిన ఎడల అంటున్నాడు కదా. ఆయన సమాధానపరిచే బంధము చేత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో వారు ఏ రీతిగా ఏకమై ఉన్నారో వారు మన లోపలికి వస్తారు, మనల్ని వారి లోపలికి మనము చేర్చబడతాం. అప్పుడు సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత, ఆయన జీవిస్తున్నాడు కాబట్టి మరియు మనము నిశ్చయంగా రక్షింపబడదుము. హల్లెలూయా. ఎలా? ఆయన బ్రతికి ఉన్నాడు, మన కొరకు మృత్యుంజయుడుగా తిరిగి లేచాడు, సజీవుడై ఉన్నాడు. వాక్యం తేటగా.